నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. శ్రీ చైతన్య కాలేజీలో పరిస్థితిపై మహిళా కమిషన్ ఛైర్పర్సన్ సీరియస్. వాణిజ్య గ్యాస్ వినియోగదారులకు షాక్...మళ్లీ పెరిగిన వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధర. ఎమ్మెల్యే కొలికపూడినే సస్పెండ్ చేయాలి. ప్రధాన రహదారిపై మహిళల నిరసన. ప్రజలకు షాక్...భారీగా పెరగనున్న విద్యుత్ ఛార్జీలు. తన భార్య మానసిక క్షోభ బాధాకరమన్న సిద్ధరామయ్య. మాదాపూర్లోని శ్రీ చైతన్య మహిళా కాలేజీలో మహిళా కమిషన్ చైర్పర్సన్ శారద తనిఖీ చేశారు. కాలేజీ హాస్టల్లో ప్రతి రూమ్కి వెళ్లి అక్కడి పరిస్థితులు తెలుసుకున్నారు. విద్యార్థులతో మాట్లాడగా జైల్లో ఉన్నట్లు అనిపిస్తోందని వారు వాపోయారు. ఒక్క రూమ్లోనూ కిటికీలు లేవని, గాలి వెలుతురు లేకపోతే ఎలా అని నిర్వాహకులపై మండిపడ్డారు. ఎక్కడా నీట్నెస్ లేదని, నాసి రకమైన ఫుడ్ అందిస్తున్నారని సిబ్బందిపై సీరియస్ అయ్యారు. భారతదేశంలోని సామాన్యులకు మరో ఝలక్ తగిలింది. ఇవాళ వంట గ్యాస్ సిలిండర్ ధరలు బాగా పెరిగిపోయాయి. అక్టోబర్ 1వ తేదీ వచ్చిన నేపథ్యంలో గ్యాస్ ధరలను పెంచేశాయి కంపెనీలు. 19 కిలోల కమర్షియల్ సిలిండర్ ధరను 50 రూపాయలు పెంచారు. దీంతో దేశవ్యాప్తంగా కమర్షియల్ సిలిండర్ ధర 1900 రూపాయలు దాటిపోయింది. అయితే ఇంట్లో వాడుకునే సిలిండర్ ధరలో ఎలాంటి మార్పులు చేయలేదు. మహిళా ఉద్యోగుల వాట్సాప్ నంబర్లకు అసభ్యకరంగా సందేశాలు పంపిస్తూ లైంగికంగా వేధిస్తున్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావును తెదేపా అధిష్టానం సస్పెండ్ చేయాలని మహిళలు విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలంలోని చిట్టేలలో మహిళలు ప్రధాన రహదారిపై నిరసన ప్రదర్శన నిర్వహించారు. మహిళల పట్ల ఎమ్మెల్యే చేసిన అనుచిత వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని మండిపడ్డారు. కొలికపూడిపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమం తీవ్రం చేస్తామని హెచ్చరించారు.
అండి, మాది చిట్యాల గ్రామం, తిరువూరు మండల నియోజకవర్గంలో కొలికపూడి శ్రీనివాసరావు గారు. ఆయన అరాచకాలను మేము భరాంచలేకపోతున్నాం. తుమ్మలపల్లి శ్రీనివాసరావు గారు మా సర్పంచి. ఆయన వైఫ్ని నీచ నోటికొచ్చినట్టు మాట్లాడి మెసేజ్లు పెట్టి తన పర్సనల్ సెక్రటరీగా రమ్మని నోటికొచ్చినట్టు మాట్లాడిందంట. తన ఉద్దేశం ఏంటండి? ఆడవాళ్ళు అంత హీనంగా కనపడుతున్నారా? ఎవరి కోసం చేస్తుండ ఆయన? నోటికొచ్చినట్టు మాట్లాడితే గ్రూపులను, ఆడవాళ్ళని గ్రూపులు వాళ్ళు పొదుపు మీటింగ్లు పెట్టుకుంటే అక్కడికి వెళ్ళి నోటికొచ్చినట్టు మాట్లాడిందంట. ఏ ఊరు వెళ్ళినా ఎక్కడున్నా సరే ఆడవాళ్ళని నోటికొచ్చినట్టు మాట్లాడుతుందంట. ఆయనకి ఏముందని ఆయనకంత ఇదేంటండి? చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజుల నుంచి మేము ఇంత ఎంతసేపు ఎక్కడికి వస్తే అక్కడ మాట్లాడుతున్నాం, పోరాడుతున్నాం, అయినా కానీ పట్టించుకోవట్లేదు. ఈ గవర్నమెంట్ తరఫున మాకు ఎటువంటి ఉపయోగం లేదు. ఏ ఇప్పుడు శ్రీనివాసరావు గారు సర్పంచ్ నోటికి వచ్చినట్టు మాట్లాడటం ఏంటండి? 10 సంవత్సరాల నుంచి మా సర్పంచ్ గారు మాకు ఎంత ఏది వైసీపీ నాయకత్వంలో కూడా మమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకున్నారు. మాకు ఏ అవసరమైనా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, మాకు ఈ మా బజార్ రోడ్లను కానీ ఏదైనా సరే ఆయన అన్ని దగ్గరుండి చేపించారు. అటువంటి ఆయన హింసపరచాల్సినంత అవసరం లేదు, నోటికొచ్చినట్టు మాట్లాడాల్సినంత అవసరము లేదు. కొలికపూడి శ్రీనివాసరావు గారిని తీసేయాల్సిందే, ఆయన మాకు అవసరం లేదు. ఎమ్మెల్యేగా మాకు వద్దు, తిరువూరు నియోజకవర్గానికే వద్దండి. ఇక్కడే కాదు ఏ గ్రామానికి వెళ్ళైనా మీరు అడగండి, అదే మాట చెబుతారు. చంద్రబాబు నాయుడు గారు ఆ కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద చర్యలు తీసుకొని అతన్ని తక్షణం తిరువూరు నియోజకవర్గం నుంచి తప్పించాలి.
తప్పించకపోతే చాలా ఇదిగా ఉంటుంది. మా చిట్టా వాళ్ళందరం వచ్చి మేమందరం ఆత్మహత్యలు చేసుకుంటాం, లేడీస్ అందరం. ఇది మాత్రం గ్యారంటీ.
ఇది మట్టికి ఇంతటితో వదిలిపెట్టాం, చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాల్సిందే.
ఆ కొలికపూడిని కనుక తొలగించకపోతే మేము పోరాడతాము.
ప్రజలపై 8,113 కోట్ల ఇంధన సర్దుబాటు ఛార్జీల మోత పడనుంది. యూనిట్కు 4.14 రూపాయల నుంచి 6.19 రూపాయల వరకు భారం పడొచ్చని అంచనా. 3 డిస్కంలు దాఖలు చేసిన ప్రతిపాదనలపై ఏపీఈఆర్సీ ఈ నెల 18న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రజల అభిప్రాయాలు తెలుసుకోనుంది. 2022-23లో విద్యుత్ కొనుగోళ్లకు చేసిన ఖర్చుకు సంబంధించి ఈ ఛార్జీల వసూలుకు నవంబర్లో ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. అప్పుడు పలు కారణాలతో ఆగిన ప్రక్రియ ఇప్పుడు షురూ అయింది. తనకు కేటాయించిన 14 ఫ్లాట్లను ముడాకు తిరిగిచ్చేయాలన్న తన భార్య నిర్ణయం ఆశ్చర్యపరిచిందని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య అన్నారు. కుటుంబానికే పరిమితమైన ఆమె ప్రతిపక్షాల కుట్రతో మానసిక క్షోభ అనుభవిస్తోందని తెలిపారు. తల వంచకుండా అన్యాయానికి ఎదురెళ్లడమే నా మార్గం, కానీ నాపై జరిగిన రాజకీయ కుట్రతో ఆమె వేదన చెందింది. ప్లాట్లను తిరిగివ్వాలని నిర్ణయించుకుంది. ఆమె మానసిక వేదన బాధాకరం అని పేర్కొన్నారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.